కాకినాడ జిల్లా పిఠాపురం చిత్రాలలో ఏర్పాటు చేసిన జనసేన పార్టీ ఆవిర్భావ సభను నిర్వహించారు. పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి జనసేన అధినేత pawankalyan ప్రసంగించారు. జనసేన జన్మస్థలం తెలంగాణ, కర్మస్థలం ఏపీ అని జనసేన జయకేతనం సభలో డిప్యూటీ సీఎం pawankalyan అన్నారు. కొండగట్టు వంచన దయ తెలంగాణ అన్నదమ్ముల దీవెనలు పునర్జన్మనిచ్చాయని అన్నారు. మనం నిలబడ్డాం, పార్టీని నిలబెట్టామని పవన్ అన్నారు. అసెంబ్లీని గేటు కూడా తాకనీయమని ఛాలెంజ్ చేశారు. ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలతో అసెంబ్లీలో, ఇద్దరు ఎంపీలతో పార్లమెంటులో అడుగుపెట్టామని పవన్ అన్నారు. త్రిభాషా విధానంపై తమిళనాడు సర్కారుకు జనసేనాని pawankalyan కౌంటర్ వేశారు. తమిళనాడుతో పాటు భారతదేశానికి మల్టిపుల్ లాంగ్వేజెస్ కావాలన్నారు. బహుభాషే భారత్కు మంచిదన్నారు.
వేల పద్నాలుగులో జనసేన పార్టీని స్థాపించాం. భావ తీవ్రత ఉందగనకే రెండు వేల పద్దెనిమిదిలో పోరాట యాత్ర చేశాం. ఓటమి భయం లేదు కాబట్టే రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేశాం. ఓడినా ఓడినా అడుగు ముందుకే వేశాం. మనం నిలబడ్డాం, పార్టీని నిలబెట్టాం, మనం నిలదొక్కుకున్నాం. మనం నిలదొక్కుకోవటమే కాకుండా నాలుగు దశాబ్దాల టీడీపీ పార్టీని కూడా నిలబెట్టాం. మనం ఓడినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో మీసాలు మెలేశారు, జబ్బలు చరిచారు, తొడలు కొట్టారు, మన ఆడపడుచుల్ని అవమానించారు, ప్రజల్ని నిరంతరం హింసించారు. ఇదేం న్యాయం, ఇదేం న్యాయం అని మన నాయకులు, మన జన సైనికులు, మన వీర మహిళలు అందరూ అడిగితే, గొంతెత్తితే వారిపైన కేసులు పెట్టారు. ఈ ఎన్నికల్లో అసెంబ్లీ అసెంబ్లీ గేటును కూడా తాకలేవు అని మనల్ని ఛాలెంజ్ చేసి చరిచిన ఆ తొడల్ని బద్దలు కొట్టాం. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలతోటి, పార్లమెంటులో రెండు రెండు ఎంపీలతోటి అడుగు పెట్టాం. దేశమంతా తల తిప్పి తిరిగి చూసేలా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తో ఘన విజయం సాధించాం. ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని నిలబెట్టాం. తమిళనాడు నుంచి నాకు ఎంతో ప్రేమనిచ్చారు. మన స్పీచ్లు చూస్తారంటే నాకు తెలియదు. మన తమిళనాడు పర్యటనకి వెళ్తే అందరూ నాకు ఎంతో ప్రేమనిచ్చారు. షణ్ముఖ యాత్రకి వెళితే నేను తమిళనాడులో చాలా కీలకమైన దశలో ఉన్నవాడిని, పెరిగిన వాడిని, సుబ్రహ్మణ్య భారతీయాన్ని స్ఫూర్తినిచ్చిన స్ఫూర్తిని నింపుకున్నవాడిని. మన మహారాష్ట్రకి వెళితే నన్ను నాకు మహారాష్ట్రలో అభిమానులు ఉంటారు, అది కూడా రాజకీయ పరంగా ఉంటారు, సినిమాల పరంగా కాకుండా అని నాకు తెలియలే. ఎంతో ప్రేమనిచ్చారు. గౌరవ మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ గారు నన్ను రమ్మని పంతొమ్మిది నుంచి అడుగుతా ఉన్నారు. దేశానికి కావాల్సింది తమిళనాడుతో సహా we need multiple.